నా పేరు డాక్టర్ చీమా శ్రీనివాస్. నేను పిల్లల వైద్య నిపుణుల్ని. మీడియా రంగంలోకి అడుగు పెడుతున్నటువంటి Arundhati TV యాజమాన్యానికి అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామికవాదులు, మహనీయుల వారసులు, సామాజిక న్యాయం కోరుకునే వారందరూ కూడా ఈ యొక్క Arundhati TVని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ యొక్క తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఇది గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లలో, సోషల్ మీడియాలో, వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లో అన్నిట్లలో కూడా ఈ యొక్క Arundhati TV గురించి షేర్ చేయాల్సిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు మనం మీడియా చూస్తున్నాం. మీడియాలో ఈరోజు ఏదో ఒక రాజకీయ పార్టీకి కొమ్ము గాయటమో లేకపోతే కార్పొరేట్ వర్గాలకి కొమ్ము గాయటమో అని అంటే మెజారిటీ మీడియా చేస్తున్నాం, అందరని కాదు. కానీ ఈరోజు ప్రజల సమస్యల మీద, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల మీద, అదేవిధంగా అట్టడుగు వర్గాల మీద, వారి సమస్యల మీద గొంతుకుగా పనిచేసినటువంటి ఒక మీడియా కూడా మనకు కనపట్లే. ఈ తరుణంలో Arundhati TV పేరుతో మీడియా రంగంలో వస్తున్నటువంటి ఆ యాజమాన్యానికి మనందరం కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈ Arundhati TVకి అండగా ఉండి మన అందరం కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క ప్రజాస్వామిక విలువలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ టీవీ యాజమాన్యాన్ని కూడా ఒకటే సూచిస్తున్నాం, మీరు ఈ రొటీన్ మీడియా లాగా కాకుండా మీరు మరీ ముఖ్యంగా అట్టడుగు వర్గాల సమస్యల మీద, వాడి మీద వాళ్ళ మీద దాడులు జరుగుతున్న సందర్భం మీద, అదేవిధంగా మహిళల మీద దాడులు జరుగుతున్న సందర్భం, అంటే ప్రజల పక్షాన ప్రజల గొంతుకుగా పనిచేయాల్సిందిగా ఈ యొక్క యాజమాన్యాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది చాలా మంచి పరిణామం. ఇది ప్రజలకి ఉపయోగపడే టీవీ. ఈరోజు అరుంధతి అంటేనే చరిత్ర మనందరికీ తెలుసు. మనందరం కూడా పెళ్లి చేసుకోగానే ఫస్ట్ మనకు చూసేది అరుంధతి నక్షత్రం. ఈరోజు ఏ పురాణాలు చూసినా, ఈరోజు అన్ని ఒక వేదాలలో కానీ ఒక చరిత్ర ఉన్నదంటే అరుంధతి. అరుంధతి గారి పేరు మీద రావటం చాలా శుభ పరిణామం. ఈ యొక్క ఈ Arundhati TV కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, రాబోయే రోజులు కూడా ఇది ఒక మీడియా రంగంలోనే ముఖ్య భూమిక పోషించే టీవీగా ఉండాలని కూడా మేము అందరం కోరుకుంటూ, మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, షేర్ చేసుకోవాలని మేము అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం.